Good morning Vestige. Good morning all. Good morning Guntur. Thank you. నా పేరు అరుంధతి రాజు. నేను వచ్చింది హైదరాబాద్ నుంచి అండి. నేను వచ్చేసి ఈ బిజినెస్ చెప్పగానే మటుకు నేను కొంచెం వినిపించుకోలేదు. ఎందుకంటే కార్లు డబ్బులు అదంతా అవసరం లేదు, నాకున్న హెల్త్ ప్రాబ్లం తోటి నేను ఉంటానా పోతానా అన్న సిచ్యువేషన్లో ఉన్నా సార్, ఇవన్నీ నాకు అవసరం లేదు అని చెప్పేసి నేను ఈ బిజినెస్ పట్టించుకోలేదు సార్. హెల్త్ ప్రాబ్లం అంటే ముందు నమ్మలేదు, పైసలు ఉన్నాయి కార్లు ఉన్నాయి అంటే నమ్మలేదు. హెల్త్ ప్రాబ్లం ఉండటం వల్లనే జస్ట్ వాడుకుంటే హెల్త్ వస్తుందేమో, ముఖ్యంగా హెల్త్ వస్తుందేమో కాదు బ్రతుకుతానేమో అనుకొని వచ్చిన నేను. డైలాగ్ పెద్దగా అనిపిస్తుంది, బట్ నా కండిషన్ కూడా అంత పెద్దదే. నాకు వచ్చేసి బ్రెయిన్లో క్లాట్ ఉందండి, చిన్నప్పటి నుంచి ఉంది. కరెంట్ షాక్ కొట్టడం వల్ల తలకు దెబ్బ తాకింది చిన్నప్పుడు, అప్పటి నుంచి నాకు క్లాట్ ఉంది. 17-18 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఫిట్స్ వస్తుంది. తర్వాత క్యారింగ్ టైంలో ఫస్ట్ ప్రెగ్నెన్సీలోనే షుగర్ వచ్చింది నాకు. డెలివరీ తర్వాత పోతుంది అన్నారు, పోయింది first time, but second time పోలేదు నాకు. షుగర్కి నేను మెడిసిన్ వాడుతూనే ఉన్నా. మెడిసిన్స్ వాడుకుంటూ షుగర్కి వాడుకుంటూ ఉన్న టైంలో నాకు కరోనా వచ్చింది. సెకండ్ వేవ్లో కరోనా వచ్చింది నవంబర్లో. ఆ కరోనా వచ్చినప్పుడు షుగర్ ఉండటం వల్ల నాకు బాగా సీరియస్ అయింది. 9 లక్షలు ఖర్చు అయినాయి. 7 రోజులు వెంటిలేషన్ పైనే ఉన్న హయత్ నగర్ అమ్మ హాస్పిటల్లో. ఇంకా కరోనా కూడా జయించినా ఇంకా నాకు ఏం కాదు అనుకున్నా. కానీ అప్పుడే ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్, గర్భసంచి ప్రాబ్లం అని ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం, చిన్న ప్రాబ్లమ్స్ కూడా పెద్దగా అయిపోయి అన్ని మెడిసిన్స్ మెడిసిన్స్ మెడిసిన్స్, లాస్ట్కి 14 రకాల ట్యాబ్లెట్లు వేసుకునే దుస్థితికి వెళ్ళిపోయినా నేను. 14 రకాల ట్యాబ్లెట్లు వేసుకోవాలి అంటే పొద్దున 14, సాయంత్రం 14, 28 ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా కానీ నిద్ర రాకపోయేది నాకు. అవి ఎక్కువ వేసుకోవడం వల్ల నాకు తెలియదు, ప్రాబ్లం తెలియదు నాకు, కానీ నాకు నిద్ర అనేది రాకపోయేది. ఆ నిద్ర రాని సిచ్యువేషన్లో నాకు క్యూటీపిన్ 10 స్లీపింగ్ పిల్ పేరు, ఆ పిల్ల అలవాటు చేసిర్రు డాక్టర్స్. అట్లా రోజు పిల్లేసుకుంటే కానీ నిద్ర రాని సిచ్యువేషన్కి వెళ్ళిపోయినా నేను. అట్లా 29 ట్యాబ్లెట్లు వేసుకునే టైంలో నాకు ఈ Vestige ప్లాట్ఫామ్ పరిచయం చేసింది my great upline Satyam sir and my mentor Saidulu sir, అలాగే ఎంఎస్ఆర్ గురువు గారికి నేను నా ఫ్యామిలీ 3 తరాలు రుణపడే ఉంటాం సార్. అటువంటి టైంలో నేను వెస్టీజ్లో సప్లిమెంట్స్ ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్ రాదు అంటే నేను ఈ బిజినెస్లో జాయిన్ అయినా సార్. ఇప్పుడు అందరికీ డౌట్ ఉంటుందా ఉండదా, సైడ్ ఎఫెక్ట్లు వస్తాయేమో ఏమన్నా అవుతుందేమో అని. నాకు మట్టుకు డౌట్ లేదు, ఎందుకంటే అలోపతి మెడిసిన్ తోటి సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని నాకు ఆల్రెడీ తెలుసు. ఆ సైడ్ ఎఫెక్ట్లు వచ్చి వచ్చి నాకు 14 రకాల టాబ్లెట్లు వేసుకునే స్థితికి వెళ్ళిపోయినా కాబట్టి అలోపతిలో సైడ్ ఎఫెక్ట్ ఉంది, ఇందులో సైడ్ ఎఫెక్ట్ లేదు అంటున్నారు కదా అని ఒక్క మాట పట్టుకునే నేను జాయిన్ అయినా, ఒక మీటింగ్కి వెళ్ళినా, మీటింగ్కి వెళ్ళి బిజినెస్ కనెక్ట్ అయినా. బట్ తర్వాత ఎంఎస్ బిజినెస్ చేయాలని డిసైడ్ అయ్యి వస్తున్నా. 15 రోజులకి నన్ను సేమ్ గుంటూరు కోటప్పకొండ బూట్ క్యాంప్కి వచ్చి బూట్ క్యాంప్కి రమ్మని చెప్పేసి ఎంఎస్ఆర్ సార్ పిలవడం వల్ల నేను బూట్ క్యాంప్కి వచ్చిన తర్వాత మన రేపల్లె సీన్ సార్ టెస్టిమోనీ విని ఆ సార్ ఉన్న కండిషన్ ఏంది, ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడు ఎంత మంచిగా హెల్త్ వచ్చింది, డబ్బులు కూడా వస్తున్నాయి కదా అని సార్ మాటలు విని నేను అనుకున్నది ఏంటంటే, నేను వినుకుంటా పోతే నాకు అర్థం కాదు, నేను వాడితే నాకు రిజల్ట్ వస్తుంది అని నాకు ఏమంటే అర్థం చేసుకొని ఫిబ్రవరి 15, 2022 రోజు నేను సప్లిమెంట్ స్టార్ట్ చేసిన. ఆ రోజు నిద్ర మాత్ర వేసుకున్నా, ఎందుకంటే అది పని చేస్తుంది పని చేయదు కొంచెం డౌట్ ఉంటుందా ఉండదా, అట్లా ఆ రోజు స్లీపింగ్ పిల్ వేసుకున్నా తప్పితే ఆ నెక్స్ట్ డే నుంచి ఈ రోజు వరకు ఒక స్లీపింగ్ పిల్లు కానీ ఇందాక చెప్పిన ఏ ప్రాబ్లం ఇప్పుడు నాకు లేదు. షుగర్కి అలోపతి మెడిసిన్ బంద్ చేసి కూడా సంవత్సరం అయిపోయింది. హెల్త్ వచ్చింది. హెల్త్తో పాటు నా ఫస్ట్ ఇన్కమ్ 1151 రూపాయి. లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి నిన్న వచ్చిన ఇన్కమ్ వచ్చేసి 2,46,715 రూపాయలు. నేను వాడింది noni, flax, krill oil, ఎలర్జీ 9 first month వాడిన, తర్వాత మంత్ మెటామైండ్ అని వాడిన, ఇప్పుడు ఆ ప్రొడక్ట్ లేదు. తర్వాత షుగర్కి వాడుకున్నా నేను. ఫస్ట్ మంత్ వాడింది మటుకు 4 సప్లిమెంట్స్ అండి. ఆ 4 సప్లిమెంట్స్ తోటే నాకు నిద్ర మాత్ర వేసుకునే అవసరం రాలేదు. హెల్త్ వచ్చి ఏంటంటే మనం వాడేటప్పుడు ఫస్ట్ నాకు ఏమనిపిస్తుంది అంటే నమ్మకంతో వాడాలి. నమ్మకం లేకుండా వేసుకుంటే వాంతికి అవుతుంది అంటే సార్ చెప్పిండు నాకు ఆల్రెడీ సైదులు సార్ ఏం చెప్పినట్టు అనుమానంతో వేసుకున్న వాంతికి అవుతుందమ్మా, మీరు ఏదేందో తెలుసుకోండి అంటే నేను మెడిసిన్కి సప్లిమెంట్కి తేడా అర్థం చేసుకున్నా. అర్థం చేసుకొని నేను కాన్ఫిడెన్స్ తోటి నమ్మకంతో, నమ్మకం అంటే నాకు బయట ఆలోచన లేదు, ఆల్రెడీ క్లారిటీ ఉంది కాబట్టి నేను వాడిన అనుకుంటున్నా. బట్
அங்க பாரு.
200% సప్లిమెంట్స్ అయితే సైడ్ ఎఫెక్ట్లు అస్సలు రావు సార్. మనది అమ్మే బిజినెస్ కాదు, మనం ఇట్లా చెప్తున్నామని చెప్పేసి అందరినీ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరినీ పట్టుకొని నాకు కూడా ఫోన్లు చేస్తారు, ఆంధ్ర నుంచి కూడా చేస్తారు. మనం సప్లిమెంట్స్ గురించి పేషెంట్లను వెతకొద్దు. మన ఇంట్లో ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళకైనా ప్రాబ్లం ఉంటే మీటింగ్ వినిపించి సప్లిమెంట్స్ సజెస్ట్ చేయండి. ఏ ప్రాబ్లం కానీ ఎంత పెద్ద ప్రాబ్లం కానీ మన సప్లిమెంట్స్ తోటి ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. Thank you, wish you well.
Thank you, thank you.